జై శ్రీరాధే కృష్ణ. ప్రియమైన స్నేహితులారా, ఈ వీడియోని ప్రారంభించే ముందు మనం కలిసి ప్రార్థన చేద్దాం. ఓ కృష్ణ, ఈరోజు ఈ దివ్యమైన వాణిని వినే ప్రతి భక్తుని జీవితంలో నీ కృప ఎల్లప్పుడూ నీడలా నడిచి వారి కష్టాలన్నీ తొలగపోయేలా చూడు. స్నేహితులారా, ఈ అద్భుతమైన వాణిని వినే ముందు మీ భక్తిని, మీ ఆలోచనలను వ్యక్తపరుస్తూ కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని తప్పక రాయండి. మీ ఈ భక్తి మన ఈ ఆధ్యాత్మిక యాత్రను మరింత గొప్పగా మారుస్తుంది. మరి మీ హృదయం నిజంగా కృష్ణ భక్తితో నిండి ఉంటే ఈ వీడియోని మీ జీవితంలో అత్యంత ప్రియమైన ముగ్గురు వ్యక్తులతో తప్పక పంచుకోండి. ఎందుకంటే మీ ఒక్క షేర్తో ఎవరి జీవితంలోనైనా రాధే కృష్ణుల దివ్యమైన కాంతి వెలుగొందవచ్చు. అలాగే మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి గంటి బటన్ని నొక్కండి. తద్వారా మీరు మా ప్రతి కొత్త భక్తియాత్రలో భాగం కాగలరు. రండి, ఇక ఆలస్యం చేయకుండా ఈ దివ్యయాత్రను ప్రారంభిద్దాం. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: జీవితంలో మేఘాలు అంతగా కమ్ముకుని ఏమీ కనిపించనప్పుడు ఓర్పే నీ దీపం. గుర్తుంచుకో, ఏ చీకటైనా చివరికి కాంతి ముందు తలవంచాల్సిందే. ఈ ప్రపంచంలో చాలామంది అలాంటి దశనుంచి వెళతారు. అప్పుడు వాళ్లకి జీవితంలో ఏమీ మిగల్లేదనిపిస్తుంది. జీవితం ఒక అంతులేని రాత్రిలా మారినట్టు, ఆశలు లేక, దారిలేక, చుట్టూ నిరాశ, ఒంటరితనం, బాధలు మాత్రమే కనిపిస్తాయి. అలాంటి సమయంలో మనసు తనని తాను ప్రశ్నించుకుంటుంది. ఇక ఏదైనా మంచి జరుగుతుందా? ఈ చీకటి ఎప్పుడైనా తొలగపోతుందా? అయితే ఇలాంటి సమయంలోనే శ్రీకృష్ణుని ఈ నిజమైన బోధన మనల్ని ఆదుకుంటుంది. ప్రతి తుఫాను తర్వాత ఒక ఉదయం తప్పక రావాల్సిందే. నీవు ఎప్పుడైనా వానను చూసి ఉంటే ఈ విషయం నీకు అర్థమవుతుంది. ఆకాశం నల్లగా మారుతుంది, మెరుపులు మెరుస్తాయి, మేఘాలు గర్జిస్తాయి, ప్రకృతి ఏడుస్తున్నట్టు అనిపిస్తుంది. కాని ఇది ఎప్పటికీ కొనసాగుతుందా? కాదు. కాసేపటి తర్వాత వాన ఆగపోతుంది, మేఘాలు తొలగపోతాయి. ఇంతకుముందు భయంకరంగా కనిపించిన ఆకాశం అకస్మాత్తుగా నీలిరంగులో శాంతంగా మారుతుంది. అప్పుడు సూర్యుడు ఉదయిస్తాడు. ఆ సూర్యుడు చెబుతాడు, చీకటి ఎంత గాఢంగా ఉన్నా అది శాశ్వతం కాదు. జీవితం కూడా ఇంతే. ఒక వ్యక్తి ఉన్నాడు. అతను తన జీవితంలో అన్నీ కోల్పోయాడు. వ్యాపారం మునిగపోయింది, కుటుంబం దూరమైంది, మానసికంగా కూడా పూర్తిగా కుంగపోయాడు. రాత్రింబవళ్లు అతను ఒక్కటే ఆలోచించేవాడు, ఇక నా జీవితంలో ఏమీ మిగల్లేదు. కాని ఒకరోజు ఒక సాధువుని కలిసినప్పుడు అతను శ్రీమద్భగవద్గీతలోని ఒక శ్లోకాన్ని చదివాడు. ఓ భారత, ఈ కష్టాలను సహించు, ఎందుకంటే ఇవి కూడా క్షణికమైనవి. ఆ వ్యక్తి నెమ్మదిగా ప్రతిరోజూ తనను తాను ఆదుకోవడం ప్రారంభించాడు. అతనికి తెలుసు, ఇప్పుడు రాత్రి అయినా ఉదయం తప్పక వస్తుందని. కొంతకాలంలోనే అతని జీవితంలో మార్పులు వచ్చాయి. అతనికి కొత్త అవకాశం దొరికింది. చిన్న పనులతో మొదలుపెట్టి క్రమంగా ఆ వ్యక్తి ఇతరులకు ధైర్యం చెప్పే స్థాయికి చేరుకున్నాడు.
ఎందుకంటే అతనికి ఇప్పుడు నమ్మకం కలిగింది, రాత్రి ఎంత పొడవైనా ఉదయం తప్పక రావాల్సిందే. శ్రీకృష్ణుడు అర్జునుడితో యుద్ధభూమిలో మాట్లాడినప్పుడు అర్జునుడి కళ్లలో కూడా చీకటి మాత్రమే కనిపించింది. అతనికి జీవితం యొక్క లక్ష్యం అంతమైనట్టు అనిపించింది. కాని కృష్ణుడు అతనితో ఇలా అన్నాడు, నీ కర్తవ్యంపై నిలబడు, ఫలితాల గురించి చింతించకు. ఈ చీకటి శాశ్వతం కాదు. కాబట్టి నీ జీవితం చెల్లాచెదురైనట్టు అనిపించినప్పుడు, ఇక దారి లేదని అనిపించినప్పుడు, ఇది కేవలం ఒక తుఫాను మాత్రమేనని మర్చిపోవద్దు. తుఫానులు ఎప్పటికీ ఆకాశాన్ని శాశ్వతంగా కప్పివేయలేవు. నీ ప్రతి కష్టం, నీ ప్రతి రాత్రి నిన్ను రేపటి ఉదయం కోసం సిద్ధం చేస్తుంది. అందుకే జీవితం అత్యంత కఠినంగా అనిపించినప్పుడు లోపలినుంచి ఒక స్వరం లేవనెత్తు. ఇది కూడా గడిచిపోతుంది. అప్పుడు నవ్వు, ఎందుకంటే నీకు తెలుసు సూర్యుడు ఉదయించబోతున్నాడని. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఓర్పు, శ్రద్ధ, ఆత్మబలం ఇవే చీకటిలో దారిచూపే దీపాలు. సూర్యుడు నీ లోపలే ఉన్నాడు, కేవలం మేఘాలు తొలగే సమయం కోసం వేచిఉండు. కాబట్టి కొంచెం ఆగు, కొంచెం సహించు, కాని ఆగపోకు. ఎందుకంటే రేపటి ఉదయం బహుశా నీ జీవితంలో అత్యంత అందమైన ఉదయం కావచ్చు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఏది చెల్లాచెదురవుతుందో అదే నీ లోపలి లోతులను తెలుసుకుంటుంది. జీవితంలోని గాయాలు నీ ఆత్మలో నిద్రాణంగా ఉన్న బలాన్ని మేల్కొల్పుతాయి. కొన్నిసార్లు జీవితం అలాంటి మలుపులకు తీసుకొస్తుంది. అక్కడ అన్నీ చిన్నాభిన్నం అవుతాయి. సంబంధాలు తెగిపోతాయి, కలలు చెదిరిపోతాయి. మనం ఒక పగిలిన అద్దంలా అనిపిస్తాం. అందులో మన స్వరూపం స్పష్టంగా కనిపించదు, భవిష్యత్తు కనిపించదు. అలాంటి సమయంలో ఏం జరుగుతోంది, ఎందుకు జరుగుతోంది అని అర్థం చేసుకోవడం చాలా కష్టం. హృదయం ప్రశ్నిస్తుంది, నేనే ఎందుకు? మనసు కేకలు వేస్తుంది, నేను అంత బలహీనుడినా ఇలా చెల్లాచెదురవడానికి? కాని జాగ్రత్తగా గమనిస్తే ఈ జీవితంలోని చెల్లాచెదురు నీ అత్యంత అందమైన నిర్మాణం కావచ్చు. ఒక సాధారణ మట్టిపాత్రను గమనించు. అది మొదట చక్రంపైకి ఎక్కినప్పుడు దానికి ఏ ఆకారమూ ఉండదు. దాన్ని మళ్లీ మళ్లీ తిప్పుతారు, నొక్కుతారు, మట్టిని కొడతారు, ఆ తర్వాత దాన్ని తీవ్రమైన అగ్నిలో వేస్తారు. కాని అగ్నినుంచి బయటకు వచ్చినప్పుడు అది ఒక సాధారణ మట్టి ముక్క కాదు. అది అందమైన, బలమైన, ఉపయోగకరమైన పాత్రగా మారుతుంది. అలాగే జీవితం కూడా మనల్ని ఆకృతి చేస్తుంది, విరిచేస్తుంది, మెలితిప్పుతుంది, కొన్నిసార్లు అగ్నిలో వేస్తుంది. కాని ఈ ప్రక్రియలో అది మనల్ని బలంగా తీర్చిదిద్దుతుంది. మనిషి బాధలోనుంచి వెళితేనే అతనిలో ఒక లోతు వస్తుంది. ఎప్పుడూ విరగని వ్యక్తి ఇతరుల బాధను ఏమీ అర్థం చేసుకోలేడు.
కాని కిందపడి మళ్లీ లేచినవాడు మాత్రమే ఇతరులకు ధైర్యం ఇవ్వగలడు. జీవితంలో వచ్చిన ప్రతి విరుపు నిన్ను లోపలినుంచి పరిణతి చేసింది. ఈ రోజు నీవు విరిగపోయి ఉండవచ్చు, కాని ఈ విరుపే నిన్ను నీలమైన రత్నంలా మారుస్తుంది. చాలామంది అంటారు, ఇక నాకు సాధ్యం కాదు, నేను పూర్తిగా విరిగపోయాను. కాని నిజమేమిటంటే నీవు విరిగినప్పుడే నీవు నీతో నీవు కలుస్తావు. ఇంతకు ముందు బయటి ప్రపంచంతో అనుబంధమున్న నీవు ఇప్పుడు లోపలి యాత్రను ప్రారంభిస్తావు. నీవు ఆలోచిస్తావు, అర్థం చేసుకుంటావు, ఆ తర్వాత కొత్త కాంతితో లేస్తావు. ఈ ప్రపంచంలో ఎంతోమంది గొప్ప వ్యక్తులు తమ జీవితంలోని అత్యంత చీకటి సమయంలోనే అత్యంత అందమైన కాంతిని కనుగొన్నారు. రామాయణంలో సీతమ్మ అగ్నిపరీక్షను ఎదుర్కొన్నది, మహాభారతంలో ద్రౌపది చీరహరణం అనుభవించింది. ఇవన్నీ విరిగిపోయినట్టుగా అనిపించే క్షణాలే. కాని ఇలాంటి అనుభవాలే వారిని గొప్పతనం యొక్క శిఖరాలకు చేర్చాయి. ఈ రోజు నీవు ఎదుర్కొంటున్న ఈ దుర్దినం నీ అంతం కాదు. ఇది నిన్ను కొత్త రూపంలో తీర్చిదిద్దే ప్రక్రియ. స్వర్ణం అగ్నిలో తపించినప్పుడే మెరుస్తుంది. అలాగే మనిషి కూడా జీవితంలోని అగ్నిలో తపించినప్పుడే తన నిజమైన విలువను పొందుతాడు. ఈ సమయం గడిచిపోతుంది, తప్పక గడిచిపోతుంది. అప్పుడు నీవు వెనక్కి తిరిగి చూస్తావు. సుక్రియా, నేను విరిగాను కాబట్టే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను అని అంటావు. కాబట్టి విరగడానికి భయపడకు. ఎందుకంటే విరిగినదే నీలమైన రత్నంలా మెరుస్తుంది. జీవితంలో అత్యంత అందమైన రూపం తరచు విరుపు తర్వాతే వెలుగొందుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఈ ప్రపంచంలో నీతో ఎవరూ లేరని అనిపించినప్పుడు కళ్ళు మూసుకుని నన్ను పిలువు. నేను ఎప్పటినుంచో నీ హృదయంలో ఉన్నాను. మనమందరం ఎప్పుడో ఒక సమయంలో ఇలాంటి క్షణాన్ని అనుభవించాము. జీవితం ఆగపోయినట్టు, నీవు నమ్మిన వాళ్లు వెనక్కి వెళ్ళిపోయినట్టు, నీవు ఆశించిన వాళ్లు నిన్ను పట్టించుకోనట్టు, నీవు కలలు కన్నవాళ్లు కళ్ళు తిప్పుకున్నట్టు అనిపిస్తుంది. అప్పుడు నీవు ఒంటరిగా నిలబడతావు. చుట్టూ శూన్యం, హృదయంలో బరువు, భవిష్యత్తు అంధకారంలో కనిపిస్తుంది. అలాంటి సమయంలో అత్యంత బాధ కలిగించేది ఏమిటంటే, వాళ్లు వెళ్ళిపోయారని కాదు, నీవు అత్యంత నమ్మిన వాళ్లు కూడా వెళ్ళిపోయారని. అప్పుడు ప్రశ్న లేస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి? ఎవరితో చెప్పాలి? ఎవరు వింటారు? ఇక్కడే నిజమైన మలుపు వస్తుంది. నీతో ఎవరూ లేనప్పుడు, నీవు ఒక్కడివే మిగిలినప్పుడు, అప్పుడు నీకు తెలుస్తుంది, నీ అతిపెద్ద సహచరుడు ఎప్పుడూ నీలోనే ఉన్నాడు. అతను ఎప్పుడూ వెళ్ళలేదు. కాని నీవు అతని స్వరాన్ని ఎప్పుడూ వినలేదు. ఎందుకంటే బయటి శబ్దాలు ఎక్కువగా ఉన్నప్పుడు లోపలి శాంతి వినిపించదు. అయితే అందరూ నీకు దూరమైనప్పుడు, అంతా నిశ్శబ్దమైనప్పుడు ఆ శాంతి మాట్లాడుతుంది. అదే భగవంతుని అత్యంత ప్రియమైన భాష.
మనిషి ఎప్పటివరకు ఇతరులపై ఆధారపడతాడో అప్పటివరకు అతనికి ఇతర దారులు కనిపిస్తాయి. కాని ఆ దారులన్నీ మూసుకుపోయినప్పుడు అతనికి అర్థమవుతుంది, తన అతిపెద్ద ఆసరా ఆ పరమాత్ముడే. ఆ పరమాత్ముడు ప్రతిశ్వాసలో తనను ఆదుకుంటున్నాడు. అర్జునుడు యుద్ధభూమిలో ఒంటరిగా నిలబడినప్పుడు అతని సోదరులు, గురువులు, బంధువులు అందరూ అతని ముందు నిలబడ్డారు. కాని అతని మనసు యొక్క బరువును ఎవరూ అర్థం చేసుకోలేదు. అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. కాని ఒక్క స్వరం మాత్రం అతని హృదయంలోకి చొచ్చుకుపోయింది, శ్రీకృష్ణుని స్వరం. ఎందుకంటే కృష్ణుడు అప్పుడు మాట్లాడతాడు, ఎవరూ విననప్పుడు. అన్ని సంబంధాలు నిశ్శబ్దమైనప్పుడు కృష్ణుడు మనల్ని లోపలినుంచి పిలుస్తాడు. నీవు గమనించావా? నీవు చాలా బాధలో ఉన్నప్పుడు నీకు ఒక మనిషి కాదు, ఒక అదృశ్య శక్తి అవసరమనిపిస్తుంది. నీవు ఏమీ మాట్లాడవు, కాని నీ మనసు ఆటోమాటిక్గా అంటుంది, ఓ భగవంతుడా, ఏదైనా చెయ్యి. ఆ పిలుపు నిన్ను ఆ శక్తితో అనుసంధానం చేస్తుంది. ఆ శక్తి ఎప్పటినుంచో నీతో ఉంది. భగవంతుడు దూరంగా ఉండడు, మనమే అతన్ని మర్చిపోతాము. అతన్ని గుర్తు చేసుకునేది కూడా అప్పుడే, ఎవరూ నీతో లేనప్పుడు. అందుకే జీవితం ఇలాంటి క్షణాలను తెస్తుంది, అందరూ దూరమైపోవడానికి. తద్వారా మనం భగవంతునికి అత్యంత సమీపంలో ఉండగలం. ఒక సాధువు ఇలా అన్నాడు, ఒంటరిగా ఉన్నవాడే పరమాత్ముని తెలుసుకోగలడు. ఎందుకంటే ఎవరు నిన్ను ఆదుకోనప్పుడు నీవు నిన్ను నీవు ఆదుకోవాలి. అప్పుడే భగవంతుడు నీ చేతిని పట్టుకుంటాడు. కాబట్టి ఈ రోజు నీవు అలాంటి దశనుంచి వెళ్తున్నావు. అన్నీ నీ చేతులనుంచి జారిపోయాయి, ప్రజలు నీకు వెన్ను చూపారు, హృదయంలో శూన్యత ఉంది. అయినా భయపడకు. నీవు ఓడిపోతలేదు. నీవు భగవంతుని కలిసే దారిలో ఉన్నావు. ఎందుకంటే ఈ ప్రపంచం నిన్ను వదిలేసినప్పుడు పరమాత్ముడు నిన్ను ఆదుకుంటాడు. ఆ క్షణంలో నీవు నీ లోపల ఉన్న అత్యంత గాజమైన సహచరుడితో అనుబంధం కలిగేస్తావు. అతను ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టడు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీ కళ్లలో కన్నీళ్లు ఉన్నప్పుడు, నీ హృదయం బరువెక్కినప్పుడు కూడా నా దృష్టి నీపైనే ఉంటుంది. దారి మారలేదు, నీ చూపు మాత్రమే మసకబారింది. నడవడం మానకు. చాలాసార్లు జీవితం మనల్ని అలాంటి మలుపుకు తీసుకొస్తుంది. అక్కడ మనం తప్పిపోయామని, దారి తప్పామని, అన్నీ కోల్పోయామని అనిపిస్తుంది. ఈ భావన ఇంకా గాయమవుతుంది. మనం లోపలినుంచి విరిగపోయినప్పుడు, హృదయంలో బాధ ఉన్నప్పుడు, కళ్లలో కన్నీళ్లు నిండినప్పుడు, ఏడుస్తూ ముందుకు నడవడానికి ప్రయత్నించినప్పుడు ప్రతిదీ మసకగా కనిపిస్తుంది. జీవితమీద ఒక పొగమంచు పరుచుకున్నట్టు. అలాంటి సమయంలో ఎటు వెళ్లాలో, నీవు చూస్తున్న దారి నిజమైనదా కాదా అని అర్థం కాదు. కాని నిజమేమిటంటే దారి మారలేదు, నీ చూపు మారింది. కళ్ళు స్పష్టంగా ఉన్నప్పుడు ఆ దారి చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
కాని కళ్లలో కన్నీళ్లు ఉన్నప్పుడు దారి కనిపించదు, మనం గందరగోళంలో పడతాం. బాధ ఏమీ చేస్తుందంటే అది బయటి నిజాన్ని మార్చదు, కాని మన లోపలి చూపును మసకబారుస్తుంది. కొన్నిసార్లు మనం చాలా ప్రయత్నిస్తాం మనల్ని మనం సంభాళించుకోవడానికి. కాని లోపలి బరువు ఎక్కువైనప్పుడు కన్నీళ్లు రావడం సహజం. ఆ కన్నీళ్లు చెడ్డవి కావు, అవి నీ లోపలి బాధను కడిగేస్తాయి. కాని ఆ సమయంలో నీవు నీ అడుగులను ఆపేస్తే నీవు నిన్ను నీవు మోసం చేసుకుంటావు. ఎందుకంటే దారి అక్కడే ఉంది, నీ లక్ష్యం, నీ కల, నీ గమ్యం అక్కడే ఉన్నాయి. తేడా ఏమిటంటే ఆ క్షణంలో నీ చూపు మసకతో కప్పబడింది. ఒక వ్యక్తిని ఊహించు, అతను కొండ ఎక్కుతున్నాడు. అతని కళ్లలో దుమ్ము చేరింది, చెమట పట్టుకుంటోంది. అతనికి అనిపిస్తుంది, బహుశా దారి తప్పిపోయిందేమో, లేదా శిఖరం చాలా దూరంలో ఉందేమో. కాని అతను ఆగపోతే శిఖరం సమీపిస్తుందా? కాదు. అతను కేవలం తన కళ్లను స్వచ్ఛం చేసుకోవాలి, ఆగకుండా నడుస్తూ. అలాగే జీవితంలో కూడా బాధ సమయంలో నీ అడుగులను ఆపకూడదు. ఎందుకంటే ఆగపోవడం అంటే దారిని వదిలేయడం కాదు. కాని తరచూ మనం ఆగపోతాం, ఎందుకంటే మనం తప్పిపోయామని అనిపిస్తుంది. కాని నిజమేమిటంటే మనం తప్పిపోలేదు, కేవలం అలసిపోయాం. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, ఓ పార్థ, నీవు గందరగోళంలో ఉన్నావు, ఎందుకంటే నీవు నీ కర్మను వదిలేసి నీ మనసు యొక్క భావాలలో చిక్కుకున్నావు. లే, నీ ధర్మాన్ని నిర్వహించు. ఈ ధర్మమే నీ దారి. ఆ దారి ఈరోజు కూడా అక్కడే ఉంది. కాబట్టి నీ కళ్లలో కన్నీళ్లు ఉన్నప్పుడు నీవు కేవలం అలసిపోయావని ఒప్పుకో, తప్పిపోలేదు. దారి అక్కడే ఉంది, గమ్యం అక్కడే ఉంది, ఆ పైవాడు కూడా అక్కడే ఉన్నాడు. నీ పని నడవడం, నెమ్మదిగా, ఒక్కో అడుగు, మసకైనా చీకటైనా. ఈ మసక ఎప్పటికీ ఉండదు. కన్నీళ్లు ఆరిపోతాయి, సమయం మారుతుంది. నీ కళ్ళు మళ్లీ స్పష్టమైనప్పుడు నీవు గ్రహిస్తావు, నీవు ఎప్పుడూ తప్పిపోలేదు, నీవు ఆ దారిలోనే ఉన్నావు, కేవలం కొంత సమయం కనిపించడం ఆగపోయింది. కాబట్టి ఏడవాలనిపిస్తే ఏడ్చేయి, కాని నడవడం మాత్రం ఆపొద్దు. ఎందుకంటే గమ్యం అక్కడే ఉంది, దారి అక్కడే ఉంది, నీవు కూడా అదే దారిలో ఉన్నావు. నీ మనసు యొక్క మసకను స్వచ్ఛం చేస్తూ ముందుకు సాగు. కొందరు మన జీవితంలో వర్షం యొక్క మొదటి చినుకుల్లా వస్తారు, తాజాదనం, ఆశ, సుఖం తెస్తారు. కాని వాళ్లు వెళ్ళిపోయినప్పుడు కేవలం మట్టి యొక్క సుగంధమాత్రమే కాదు, ఒక అసంపూర్ణత కూడా మిగిల్చిపోతారు. దాన్ని ఎవరూ ఎప్పటికీ పూరించలేరు. చాలాసార్లు మనం మన మొత్తం ప్రపంచాన్ని అర్పించిన వాళ్లు మనల్ని ఒక మూలలో వదిలేయడం సులభమని భావిస్తారు. అయినా హృదయం వాళ్లను గుర్తు చేసుకుంటుంది. ఎందుకంటే ప్రేమ అంకెలతో నడవదు, అది కేవలం అనుభూతి అవుతుంది. ప్రతి మనిషికి ఒక అంతరంగిక నిశ్శబ్దముంటుంది, దాన్ని అతను తనలోనే ఉంచుకుంటాడు.
అతని ముఖంపై నవ్వు ఉన్నా లోపల ఒక గందరగోళం నడుస్తుంది. దాన్ని ఎవరూ వినలేరు. అక్కడే మనిషి నిజంగా ఒంటరిగా ఉంటాడు. జీవితంలో అత్యంత కష్టమైన క్షణమేదంటే నీవు గ్రహిస్తావు సమాంతరంగా ఉన్న వ్యక్తి మారిపోయాడని. అయినా నీవు అలాగే ఉండాలని కోరుకుంటావు, కేవలం అతను నిన్ను పూర్తిగా వదిలేయకూడదని. కొన్నిసార్లు అత్యంత బాధ కలిగించేది ఏమిటంటే, ఎవరైనా నీతో స్పష్టంగా వద్దు అనడం కాదు, కాని నిశ్శబ్దంగా దూరమైపోవడం, ఒక్క మాట కూడా చెప్పకుండా. ఆ నిశ్శబ్దంలో అన్నీ ఉంటాయి, మనం చెప్పలేనివి, వినలేనివి. సంబంధాల లోతు మనం కలిసి ఉన్నప్పుడు కాదు, వాళ్లు మన లేకుండా జీవించడం మొదలుపెట్టినప్పుడు తెలుస్తుంది. అప్పుడు మనం వాళ్ల జ్ఞాపకాలలో మనల్ని మనం వెతుక్కుంటాం. కాలంతో చాలా మార్పులు వస్తాయి, ముఖాలు, సంబంధాలు, భావనలు. కాని హృదయం నిజాయితీగా ఉంటే ప్రతి మార్పులోనూ ఒక భావన జీవించి ఉంటుంది. అది చెబుతుంది, ఒకప్పుడు నీవు నా జీవితంలో ఉన్నావు. కొన్ని విషయాలు అంత గొప్పగా ఉంటాయి, వాటిని మాటల్లో చెప్పడం సాధ్యం కాదు. అవి కేవలం అనుభూతి అవుతాయి, ఎవరి సాంగత్యంలోనో, వాళ్ల కళ్లలోనో, వాళ్ల నిశ్శబ్దంలోనో. వాళ్లు వెళ్ళిపోయినప్పుడు వాళ్ల లేనితనంలో కూడా అనుభూతి అవుతాయి. మనిషిని విరిగిపోవడానికి ఒక్క క్షణం చాలు, కాని మళ్లీ కలిసిపోవడానికి ఒక జీవితకాలం పడుతుంది. అత్యంత బాధాకరమైన విషయమేమిటంటే, మనం మళ్లీ కలిసినప్పుడు ఇంతకు ముందులా ఎప్పటికీ ఉండలేము. కొన్నిసార్లు నీవు అత్యంత బాగా అర్థం చేసుకున్నామని భావించిన వ్యక్తి ఒకరోజు అతిపెద్ద ప్రశ్నగా నీ ముందు నిలబడతాడు. నీ దగ్గర ఒక్క జవాబు ఉండదు, కేవలం ఒక బరువైన నిశ్శబ్దం తప్ప. ఉదయం నీవు గుర్తు చేసుకునే వ్యక్తి, రాత్రి కళ్ళు మూసుకునే ముందు నీ కళ్లముందు తచ్చాడే వ్యక్తి, ఒకరోజు అతను ఎక్కడా కనిపించినప్పుడు అతనే అత్యంత ఎక్కువగా గుర్తొస్తాడు. ఎల్లప్పుడూ అందరినీ సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తూ మనం మనకోసం జీవించడమే మర్చిపోతాం. ఒకరోజు మనకు మనం అవసరమైనప్పుడు మన లోపల ఎవరినీ కనుగొనలేము. మన హృదయానికి చాలా సమీపంగా ఉన్న విషయాలే అత్యంత భయాన్ని కలిగిస్తాయి. కోల్పోయే భయం, మారిపోయే భయం, లేదా కేవలం దూరమైపోయే భయం. కొన్నిసార్లు మనిషి ఏడుస్తాడు, ఎందుకంటే అతను అన్నీ చెప్పలేడు. అతను చెప్పగలిగినవి ఎవరూ అర్థం చేసుకోలేరు. నీవు హృదయంతో నిజాయితీగా నిర్వహించిన సంబంధంలో సమాంతరంగా ఉన్న వ్యక్తి నిన్ను ఒక ఎంపికగా భావిస్తే అంతకంటే గొప్ప బాధ ఏమీ ఉండదు. ఎందుకంటే నీవు అతన్ని నీ అవసరంగా చేసుకున్నావు. ఎవరైనా నీ సొంతమై అన్యుడిలా మారినప్పుడు ఆ సంబంధం కేవలం మాటల్లోనే ఉందని, హృదయాలలో లేదని అర్థమవుతుంది. మనమందరం జీవితంలో ఎప్పుడో ఒకసారి అలాంటి ప్రశ్నలతో తాకిడి అవుతాము. వాటికి కాలం కూడా జవాబు ఇవ్వదు. కాని నిశ్శబ్దంగా ఉండడమే అత్యంత సరైన జవాబని నేర్పుతుంది.
కొన్నిసార్లు మనిషి తన నుంచి కూడా దూరమైపోతాడు. అతని సొంత నవ్వు నకిలీగా అనిపిస్తుంది, నిశ్శబ్దమాత్రం అత్యంత నిజమైనదిగా ఉంటుంది. ఎవరైనా నీతో ఉన్నా నీది కాకపోతే ఆ దూరం మైళ్లలో కాదు, ఒక భావనలో ఉంటుంది. అది నెమ్మదిగా హృదయాన్ని బోలుగా చేస్తుంది. నీవు వాళ్లకు సమయం ఇచ్చావు, కాని అర్థం చేసుకోలేదు. నీవు అర్థం చేసుకున్న వాళ్లు నీకు సమయం ఇవ్వలేదు. ఈ రెండూ నీ కథలో అసంపూర్ణ పాత్రలుగా మిగిలిపోతాయి. నీవు కేవలం జ్ఞాపకాల పుస్తకంలో ఒక పాఠంగా మిగిలిపోతావు. కొన్ని సంబంధాలు మనల్ని విరిచి ఒక గొప్ప పాఠం నేర్పుతాయి. మనపై మనకు తప్ప ఎవరిపైనా అత్యంత నమ్మకముంచకూడదని. ఈ పాఠ్యం చేదుగా ఉంటుంది, కాని అవసరం. హృదయం నుంచి వెళ్ళిపోయిన వాళ్ల జ్ఞాపకాలు ఎప్పటికీ మనసు నుంచి వెళ్ళవు. ఎంత ప్రయత్నించినా వాళ్ల ఒక్క నవ్వు మన నిశ్శబ్దాన్ని విరిచేస్తుంది. జీవితం చాలా సాదాగా అనిపిస్తుంది, నీవు ఎవరినుంచి ఏమీ ఆశించనప్పుడు. కాని హృదయం అనుబంధం కలిగినప్పుడు ప్రతి ఆశ ఒక భయంగా మారుతుంది, కోల్పోయే భయం. నీ నిశ్శబ్దంలో నిన్ను చదివేవాళ్లే నిజమైన సంబంధాలు. ఎందుకంటే మిగిలిన వాళ్లు కేవలం మాటలను గమనిస్తారు, భావనలను కాదు. కొన్నిసార్లు మనం వాళ్లను క్షమిస్తాం, వాళ్లు మనకు అత్యంత బాధ కలిగించినా కేవలం వాళ్ల ఉనికి వాళ్ల తప్పిదం కంటే మనకు విలువైనది కాబట్టి. కొన్ని విషయాలను మనం చెప్పకపోవడానికి కారణం, మనం చెబితే సమాంతరంగా ఉన్న వ్యక్తి ఎప్పటికీ దూరమైపోతాడనే భయం. అత్యంత బలమైన వాళ్లు ఏడ్చేవాళ్లు కాదు, కాని కన్నీళ్లను దాచుకుని నవ్వడం తెలిసిన వాళ్లు, ఇతరుల హృదయం విరగకుండా చూసుకోవడానికి. ఎవరైనా నీవు మారిపోయావు అని చెప్పినప్పుడు ఆ క్షణం అత్యంత బరువైనది. నిజమేమిటంటే నీవు మారలేదు, నీవు కేవలం నిశ్శబ్దమైపోయావు. కొన్నిసార్లు మనం ఎవరినీ వదలకపోవడానికి కారణం వాళ్లను ప్రేమించడం మానేయడం కాదు, కాని వాళ్లతో జీవించిన ఆ భావనను ప్రేమించడం. జీవితంలో అత్యంత దుర్ఘటన ఎవరైనా దూరమైపోవడం కాదు, కాని సమీపంలో ఉన్నా చాలా దూరంగా అనిపించడం. కొన్ని జ్ఞాపకాలు కాలంతో మసకబారవు, మరింత గాయమవుతాయి, పాత లేఖలో దాచిన నిశ్శబ్ద కేకల్లా. నీవు నిన్ను నీ ప్రాధాన్యతగా చేసుకున్న రోజునుంచి ఈ ప్రపంచం నిన్ను అర్థం చేసుకోవడం మానేస్తుంది. ఎందుకంటే అందరికీ నీ గురించి ఆలోచించే వాళ్లు కావాలి, నిన్ను ఆలోచించే నీవు కాదు. కొన్నిసార్లు వాళ్లు మారరు, కాని వాళ్ల ముఖంపై ఉన్న ఆ నిష్కల్మషత్వం తొలగిపోతుంది. దాన్ని మనం ప్రేమ అంటాము. సంబంధాలలో మాటల అవసరం హృదయాలు మాట్లాడుకున్నప్పుడు ఉండదు. కాని హృదయం నిశ్శబ్దమైనప్పుడు వేల మాటలు కూడా పనికిరావు. నీ బాధను చెప్పకుండానే అర్థం చేసుకునేవాడే నీ నిజమైన సహచరుడు.
మిగిలిన వాళ్లు కేవలం ప్రశ్నలు అడుగుతారు. ఎవరైనా నీ సొంతమైనా హృదయం నుంచి దూరమైపోతే అతని ప్రతిమాట ఒక బరువులా అనిపిస్తుంది. ఎల్లప్పుడూ గుర్తుంచుకో, నీవు ఎవరినైనా కోల్పోయిన తర్వాత కూడా ఆ వ్యక్తి సుఖంగా జీవిస్తున్నాడంటే అతను ఎప్పుడూ నీ సొంతమైనవాడు కాదు. కొన్నిసార్లు మనం దూరమైపోవాలనుకోని వాళ్లే మనల్ని బలవంతంగా వారి జీవితం నుంచి వెళ్లిపోయేలా చేస్తారు, వాళ్లకు సుఖం కలగాలని. కొన్ని నిశ్శబ్దాలు కేవలం నిశ్శబ్దాలు కావు, అవి విరిగిపోయిన ఆశల కేకలు, ఎవరూ వినలేనివి. నీ తప్పిదం కాకుండా నీ బాధను అర్థం చేసుకునే వాళ్లే నీ జీవితంలో నిజమైన భాగస్వాములు. మిగిలిన వాళ్లకు కేవలం నిందలు వేయడం తప్ప ఏమీ కావాల్సిన పనిలేదు. కొందరు మనల్ని ఇష్టపడతారు, ఎందుకంటే మనం వాళ్లకోసం ఏదో చేస్తాం. కాని మనం అలసిపోయి నిశ్శబ్దమైపోయిన రోజు, లేదా మనకోసం కొంచెం ఆలోచించిన రోజు, అదే వాళ్లు మనల్ని మారిపోయావు అని అంటారు. నిజమేమిటంటే మనం మారలేదు, వాళ్ల దృష్టికోణమే మారింది. మనం వాళ్ల ఆశలకు భిన్నంగా ఏదైనా చేయడం మొదలుపెట్టినప్పుడు. కొన్నిసార్లు మనం అత్యంత ప్రేమించిన వాళ్లనుంచి కూడా దూరం జరుగుతాం. ఎందుకంటే మనం వాళ్లను ప్రేమించడం మానేయలేదు, కాని మనం ఇక విరిగపోవడం ఇష్టపడటం లేదు. ప్రేమ బాధగా మారినప్పుడు, సాంగత్యమున్నా ఒంటరితనం అనిపించినప్పుడు దూరమైపోవడం ఒక బలవంతం కాదు, స్వయం రక్షణగా మారుతుంది. మనం ఇతరుల కోసం అన్నీ చేస్తూ మనల్ని మనం మర్చిపోతాం. వాళ్ల ఇష్టాలు మన అలవాట్లుగా మారతాయి, వాళ్ల అవసరాలు మన ప్రాధాన్యతలుగా మారతాయి. కాని అదే వాళ్లు మనల్ని పట్టించుకోనప్పుడు మనం మనల్ని కోల్పోయామని అర్థమవుతుంది. బహుశా అదే మన అతిపెద్ద తప్పిదం. జీవితంలో చాలాసార్లు అలాంటి సమయం వస్తుంది. మనం ఊహించని వాళ్లు ఒకరోజు మన ముందు ఉన్నా మనకు అన్యులుగా కనిపిస్తారు. అప్పుడు అర్థమవుతుంది, దూరాలు ఎల్లప్పుడూ మైళ్లలో ఉండవు, కొన్ని దూరాలు కళ్లలో ఉంటాయి, కొన హృదయాలలో. నీవు ఎవరికోసం ఇతరుల సుఖం కోసం నిన్ను వెనక్కి నెట్టేస్తావో అదే రోజునుంచి ప్రజలు నిన్ను తేలికగా తీసుకోవడం మొదలుపెడతారు. ఈ ప్రపంచం అర్థం చేసుకోదు. నిశ్శబ్దంగా ఉండడం బలహీనత కాదు, అది సమజ్ఞత. నిశ్శబ్దంగా అన్నీ సహించేవాడే అత్యంత బలవంతుడు. ఎల్లప్పుడూ గుర్తుంచుకో, నీ నిజమైన హృదయాన్ని అర్థం చేసుకోలేని ఏ సంబంధమైనా అది సంబంధం కాదు, ఒక రాజీ. రాజీపై నడిచే సంబంధంలో సుఖముండదు, కేవలం ఒక ఆడంబరముంటుంది. కొన్ని సంబంధాలు మనతో అంతగాజంగా అనుసంధానమవుతాయి, వాళ్ల లేనితనం కూడా ఒక నీడలా మన వెంట నడుస్తుంది. వాళ్లు మనతో లేకపోయినా వాళ్ల చెప్పిన మాటలు, వాళ్ల నవ్వు, వాళ్ల నిశ్శబ్దం అన్నీ మన లోపల జీవించి ఉంటాయి. జీవితంలో నీవు చాలా కోల్పోయినప్పుడు మనిషి ఒక్కటే భయపడతాడు, భావనలు. ఎందుకంటే విరిగ జీవించేవాళ్లు మళ్లీ విరిగపోవడం ఇష్టపడరు. అందుకే వాళ్లు నవ్వుతారు, నిశ్శబ్దంగా ఉంటారు, కాని లోపల లోపల చాలా సహిస్తారు. కొన్నిసార్లు మనిషి ఏడవడు, అతను బలహీనుడు కాబట్టి కాదు, అతను ఇప్పటివరకు చాలా బలంగా ఉన్నాడు, చాలా సహించాడు, ఇప్పుడు హృదయం అలసిపోయింది కాబట్టి. అలాంటి కన్నీళ్లు అత్యంత గాయమైనవి. అవి నిశ్శబ్దంగా జారతాయి, ఎవరికీ కనిపించవు. నీవు రాత్రిళ్ళు నిద్రలేక గుర్తుచేసుకునేవాడు పగలు వేరెవరి మాటలలో తేలిపోతాడు. ఇదే ప్రేమ యొక్క నిజమైన పరీక్ష. నీవు అతని ప్రతి మాటలో నిన్ను వెతుక్కుంటావు. అతను నీ లేనితనంలో కూడా పూర్తిగా నిశ్చింతగా ఉంటాడు. నీవు ఎవరికి అంత సమీపంలో ఉన్నావంటే అతని ప్రతి సుఖం, ప్రతి బాధ నీవిగా అనిపిస్తాయి. అతను దూరమైపోవడం కేవలం ఒంటరితనాన్ని మాత్రమే కాదు, ఒక అసంపూర్ణతను మిగిల్చిపోతుంది. దాన్ని ఎవరూ ఎప్పటికీ పూరించలేరు. స్నేహితులారా, ఈ వీడియోలో ఇదివరకు చెప్పినవి మీ హృదయాన్ని తాకి మీ జీవితంలో కొత్త కాంతిని నింపాయని ఆశిస్తున్నాను. ఈ దివ్యమైన సందేశాలు మీలో ఒక కొత్త ఆశను, ధైర్యాన్ని రగిలించి మీ జీవితయాత్రను మరింత అర్థవంతంగా చేస్తాయని నమ్ముతున్నాను. ఈ వీడియోని ఇష్టపడి మీ ప్రియమైన వారితో పంచుకోండి. కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని తప్పక రాయండి. మీ ఈ చిన్న భక్తి మన ఈ ఆధ్యాత్మిక యాత్రను మరింత గొప్పగా, సుందరంగా మారుస్తుంది. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి గంటి బటన్ని నొక్కండి. తద్వారా ఇలాంటి జ్ఞానవంతమైన, ప్రేరణాత్మకమైన సందేశాలు మీకు ఎప్పుడూ అందుతాయి. శ్రీకృష్ణుడు మీ జీవితంలో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలను, శాంతిని నింపాలని కోరుకుంటూ మీ ఆరోగ్యాన్ని, మీ ఆనందాన్ని కాపాడుకోండి. జై శ్రీరాధే కృష్ణ.